రష్యా నుంచి ముడి చమురు కొనుగోలులను భారత చమురు రంగ సంస్థలు నిలిపివేస్తున్నట్లు వస్తున్న వార్తలను కేంద్ర ప్రభుత్వ వర్గాలు ఖండించాయి. రష్యా నుంచి చమురు కొనుగోళ్లు కొనసాగుతాయని స్పష్టం చేశాయి. ధరలు, క్రూడ్ రకం, లాజిస్టిక్స్ సహా ఇతర ఆర్థిక అంశాలను అనుసరించి చమురు రంగ సంస్థలు ముడి చమురు కొనుగోలు చేస్తాయని తెలిపాయి. రష్యా చమురు కొనుగోళ్లపై అంతర్జాతీయంగా ఎలాంటి ఆంక్షలు లేవని పేర్కొన్నాయి. G7, ఐరోపా సమాఖ్యలు మాత్రం నిర్దేశిత ధరల్లోనే రష్యా నుంచి చమురు కొనుగోలు చేయాలని చెప్పాయని కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఆ రెండు కూటములు నిర్దేశించిన ధరల్లోనే భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుందని స్పష్టం చేశాయి. అంతర్జాతీయ ఇంధన మార్కెట్లో భారత్ బాధ్యతాయుతంగా వ్యవహరించి ముడి చమురు ధరలు స్థిరంగా ఉండేలా చూస్తోందని కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయకుండా ఉంటే అంతర్జాతీయంగా బ్యారెల్ ముడి చమురు ధర $137కు చేరేదని పేర్కొన్నాయి. రష్యా ఉత్పత్తి చేసే ఎల్ఎన్జీలో 51% ఐరోపా సమాఖ్యనే దిగుమతి చేసుకుంటుందని తెలిపాయి. ఇరాన్, వెనిజువేలాపై అమెరికా ఆంక్షల కారణంగా ఆ దేశాల నుంచి భారత్ చమురు కొనుగోలు చేయట్లేదని తెలిపాయి.